భయపడము భయపడము భయపడబోతున్నాడు ఎందుకంటే నీకు సహాయం దేవుడి దగ్గర నుంచి వస్తుంది నేను చిన్న ఎగ్జాంపుల్ మీకు మీకు జ్ఞాపకం చేస్తాను ఒక తల్లికి కుమారుడున్నాడు లేడు చనిపోయాడు ఆయన ఆ బిడ్డని అల్లారి ముద్దుగా పెంచుకుంటుంది ఆ తల్లి కూలో నాలో చేయించుకో చేసి ఆ బిడని పెద్దవాడిని చేసింది ఆ బిడ్డ హృదయంలో పశ్య హృదయంలో తన జ్ఞాపకం ఎరిగినప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాల వయసులో తన తండ్రి చనిపోవడం చూశాడు ఆ తల్లి ప్రభు నమ్ముకున్న తల్లి అతను హృదయంలో ఉన్నటువంటి ఒక చేదు అనుభవం అతను జీర్ణించుకోలేనటువంటిది ఏమిటంటే ఇంత చిన్న వయసులో మా నాన్న ఎందుకు చనిపోవాలి దేవుడున్నాడా దేవుడుంటే మా నాన్న ఎందుకు చనిపోయాడు దేవుడు ఉంటే మా నాన్నై మాకు తోడుగా ఉంచేవాడు కదా ఆ పసి హృదయంలో పడిపోయింది సరే ఆడు హృదయం అలా ఉంది దేవుని మీద నమ్మకం లేదు ఆ తల్లి ప్రార్థన చేసుకుంటుంది దేవా నా కుమారుడు గొప్ప ప్రయోజకుడు అవ్వాలి గొప్పవాడు అవ్వాలి తండ్రి నా కుమారుడిని దీవించండి అని ప్రార్థన చేసుకుంటుంది ఆడు చదువుకొని పెద్దవాడై ఒక ఈ న్యావి లేదంటే ఈ ఈ సముద్రంలో ప్రయాణం చేసేటువంటి వాడలో తనకొక జాబ్ వచ్చింది ఆ వాడలో జాబ్ చేస్తున్నటువంటి ఆ బిడ్డకి మొట్టమొదటి రోజు తన డ్యూటీకి వెళ్తున్నప్పుడు అమ్మ నన్ను దీవించు అని అతను అడిగితే ఆమె ప్రార్థన చేసి ఒక మాట చెప్పింది నాయనా దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు ఆయన్ని నమ్ముకో ఆయనే నీ స్థితిలో ఉంచాడు అని చెప్పింది ఆ పిల్లోడు ఏమన్నాడంటే ఆ యవనస్థుడు అమ్మ నాకు దేవుడు మాట నా దగ్గర చెప్పొద్దు దేవుడు అనేటువంటి వాడు ఉంటే మా నాన్న ఎందుకు చిన్నప్పుడే చనిపోతాడు దేవుడు అనేటువంటి వాడు ఉంటే ఎందుకు నువ్వు అన్ని కష్టాలు అనుభవిస్తావు అంత దుఃఖం అంత బాధ అంత వేదన మనకు ఉంటుంది దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడా అది మన భ్రమ ఉండొచ్చు అందుకని దేవుడు గురించి నా దగ్గర చెప్పొద్దు దయచేసి నేను నమ్మను అని కరాఖండికి చెప్పాడు ఆ పిల్లవాడు ఆ యవనస్తుడు అప్పుడు ఆ తల్లి ఏమని చెప్పిందంటే నాయన ఎప్పుడు అలా అనొద్దు నువ్వు రాత్రి సముద్రంలో ప్రయాణం చేస్తావు తుఫానులు వస్తాయి ఎన్నో ప్రమాదాలు ఎదురవుతాయి అలాంటప్పుడు నీ తల్లిలో లేదు నువ్వు నమ్ముకున్న స్నేహితులు ఎవడో నీకు సహాయం చేయడు దేవుడు మాత్రమే సహాయం చేయాలి నీకేదైనా ఆపద ఆపదొచ్చిందనుకో ఆ ఆపద కాలంలో దేవుని పాదాలను ఆశ్రయించు అప్పుడు ఏ స్థితిలో నుంచి అయినా దేవుడు నిన్ను తప్పించగలడు ఆ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని చెప్పింది పోనీలే అనుకొని ఆ అబ్బాయి అంతగా పట్టించుకోలేదు తిరస్కరించి దేవుడు ఉంటే మాకెందుకు ఈ రాతలు ఈ గతులు అనుకొని ఉన్నాడేమో తెలీదు ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు సరే కొంతకాలం అలా డ్యూటీ చేస్తూ ఉన్నాడు రాత్రి మగలు సముద్రంలో ప్రయాణం చేయాలి కొన్నిసార్లు తుఫానులు వస్తూ ఉంటాయి కొన్నిసార్లు తప్పించుకున్నారు రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక రోజున ఒక భయంకరమైన తుఫాను పెద్ద తుఫాను రేగింది వాడ బ్రద్దలైపోయింది తనతో ఉన్న స్టాఫ్ అందరూ తనతో ఉన్నటువంటి వారంతా కొంతమంది చనిపోయారు ప్రయాణికులు చనిపోయారు మరి ఆ సముద్రంలో మునిగిపోతున్నారు ఎవరికి వారే ఆ భయంకరమైన సముద్రములో ఈదుతూ ఒడ్డుకు రావాలని ఏదో ఒక దివికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుండగా అతనికి ఒక చెక్క ముక్క దొరికితే దాని మీద ఈదుతూ సముద్రం ఏదైనా ఒక ఒడ్డుకు చేరుకోవాలని ఏదైనా ఒక దివికి చేరుకోవాలని పోరాడుతున్నారు మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎంతమంది చనిపోయారో తనకు తెలియదు అతను అలాగొస్తున్నప్పుడు అతను సామర్థ్యం మీద తన బలం మీద అతను నమ్ముకొని ఒక దివికి చేరుకుంటున్నప్పుడు అతను వెనుక ఏదో తనను మినకడానికి వస్తున్నటువంటి పరిస్థితులు తన గమనించాడు అది చేప కానీ లేదా ముసలు కానీ ఏదో తనని మృంగడానికి మహా స్పీడ్తో వస్తున్నట్టు నోరు తెరిసి వస్తుంది అతనికి అర్థమైపోయింది దీని నోట్లో నేను పడిపోతానేమోనని అంటుండగా తన కళ్ళు తెరిచి చూస్తే సముద్రం ఒడ్డున ఒక దివి కనిపిస్తుంది అక్కడ చెట్లన్నీ ఉన్నాయి అతనికి ధైర్యం వచ్చింది ఖచ్చితంగా నేను ఆ దరికి చేరుకుంటాను దీని నోట్లో తప్పించుకుంటానని చాలా స్పీడ్గా వేదడం మొదలుపెట్టాడు ఆ ఈదుతూ ఆ ఒడ్డు దగ్గరకు వచ్చినప్పుడు అతనికి గుండెలో పగిలిపోయే ఒక దృశ్యం తనకు కనిపించింది ఏమిటి ఆ దృశ్యం అంటే ఒక పెద్ద పులి చాలా ఆకలితో ఏదో ఒక మనిషి లోపల నుంచి వస్తున్నాడు సముద్రంలో నుంచి అతను తినాలని అలా పొంచి ఉంది ఆ దివిలో గమనించండి ఎప్పుడైనా ఒక ఎలికిని లేదా పిల్లి పట్టేటప్పుడు మీరు గమనించి ఉండొచ్చు ఆ ఎలకను పిల్లి పట్టేటప్పుడు చాలా పొంచి శబ్దం లేకుండా ఉంటుంది యాసెస్గా పులి జాతి పిల్లి జాతు అన్ని ఒకే జాతి అలాగే పొంచి ఉంటాయి ఏమాత్రం అవి శబ్దం చెయ్యం ఆ పరిస్థితులలో అతను అలా చూ చూడగానే గుండె పగిలిపోయింది ఇదేమో సముద్రంలో ఒకటి లెంగడానికి వస్తుంది ఒకటేమో ఒడ్డు మీద ఒడ్డు మీద ఇతన్ని తినడానికి పెద్ద పులి కాసుకొని ఉంది ఇప్పుడు ఒడ్డెక్కినా చనిపోతాడు సముద్రంలో ఉన్నా చనిపోతాడు ఈద ఈదకుండా ఉన్నా మునిగి చనిపోతాడు ఈదడం లేట్ అయితే దాన్ని నోట్లో పడతాడు ఈదుకుంటూ వడ్డెక్కితే ఒడ్డు మీద ఉన్నటువంటి పులి నోట్లో పడి చనిపోతాడు అప్పుడు తనకి పూర్తిగా తన మీద తనకు పోయినాయి మనం చాలాసార్లు వాడతాం ఒక మాట ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అని ఇదే పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఇక తన ప్రాణాల మీద ఆశలు కోల్పోతున్నప్పుడు కోల్పోయినప్పుడు తనకు ఒక విషయం గుర్తొచ్చింది తన తల్లి ఒక మాట చెప్పింది తనతో నాయనా నీకు ఏదైనా ఆపదొస్తే కష్టం వస్తే ప్రభువు నేడుకో ఆయన ఆపద కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన్ని ఖచ్చితంగా సహాయం చేస్తాడు అని చెప్పిన మాట గుర్తొచ్చి ఆడవడం మొదలుపెట్టాడు ప్రభువా ఈ పరిస్థితుల్లో నేను స్పీడ్గా ఒడ్డుకి వెళ్ళినా చనిపోతాను స్లోగా ఉన్నా చనిపోతాను భయపడి ఎదడు మానేస్తే మునిగి చచ్చిపోతాను నాకు మీరే దారి చూపించాలి సరే ఏదేమైనా సముద్రంలో ఉన్నవాడు ఒడ్డుకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప సముద్రంలో నిలబడలేడు కదా సముద్రంలో ఆగిపోలేడు కదా సముద్రంలో ఆగి ఆలోచించలేడు కదా ఒడ్డుకి వెళ్తాను ప్రభువ మీరు ఉన్నారు కనుక మా అమ్మ చెప్పింది మీరు ఆపదలో ఆదుకునే ప్రేమ కలిగిన దేవుడు అని నాకు సహాయం చేయి ప్రభువ అనుకొని ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ముందుకే ఎదడం మొదలుపెట్టాడు అతను ఇక దగ్గరికి వెళ్ళాడు ఆ పులి ఒక్కసారి జోకుతుంది ఎక్కలు దూకేసింది కళ్ళు మూసాడు ప్రభువా అని కళ్ళు మూసుకున్నాడు అంటే తన నోటిలో తన గొంతు పడిపోద్ది ఖచ్చితంగా నా గొంతు కొరికి చంపేసిద్ది అనుకుంటుండగా అతను బ్రతికే ఉన్నాడు మీదకి మీదకొచ్చి చూశాడు చూసేలా చూస్తే ఏమైందని చూస్తే ఇది ఎప్పుడైతే ఈ ఈ పెద్ద పొలి అలా ఎగిరిందో ఆ అబ్బాయిని అందుకోవడానికి ఈ సముద్రంలో ఉన్నటువంటి ఈ చాప ఈ ఈ ముసలి వెళ్ళి దాన్ని టక్కుని మెడపట్టేసుకుంది అంతే ఆ రెండు పెనవేయబడుతున్నాయి సముద్రంలో ఆ అబ్బాయి ఒడ్డు మీదకొచ్చి మోంకరించి కృతజ్ఞత కన్నీళ్లతో దేవుణ్ణి స్థుతించాడు ప్రభువ ఇంత ఆశ్చర్యకరంగా కూడా నువ్వు మనిషిని తప్పించగలవా నిజంగా నువ్వు ఆపదలో నమ్ముకున్నదగిన సహాయకుడివి అలేలు